పాత పోస్టాఫీస్ గోడలు పగిలిపోయి పాత పెయింటింగ్ ఊడిపోతుంది. దశాబ్దాల నాటి అక్షరాల వాసన అక్కడ ఇంకా తేలుతూనే ఉంది. వృద్ధ పోస్ట్ మాస్టర్ రామయ్య ఆ భవనం కూల్చివేతకు ముందు చివరిసారి తపాలా సంచులు సర్దుతున్నాడు. ఆ సంచుల మధ్యలో పసుపుగా మారి ఉన్న ఎరుపు కవర్లో తుప్పు పట్టిన స్టాంపులు, చిరిగిన లేఖలు
అవన్నీ జాగ్రత్తగా వేరు చేస్తూ ఉండగా ఒక లేఖ అతని దృష్టిని ఆకర్షించింది. కవరుపై రాసి ఉంది, సీతకు నీ తండ్రి చేతులు.
రామయ్య చేతులు కొద్దిగా వణికాయి. అతను మెల్లగా లేఖను చేతిలోకి తీసుకున్నాడు. ఇది ఇంత పాతది ఎక్కడి నుంచొచ్చింది అనుకున్నాడు. లేఖపై తేదీ చూశాడు. రెండు వేల ఐదో సంవత్సరం. ఇరవై ఏళ్ల క్రితం రాసినదా? ఆసక్తిగా ఆ కవర్ను మెల్లగా తిప్పి చూశాడు. కానీ చిరునామా మాత్రం చాలా మసకబారిపోయి ఉంది. అతని మనసులో ఒక గుసగుస. ఇంతకాలం చేరని లేఖ, దాని వెనక ఒక
మనసు బాధ దాగి ఉంటుంది. ఇది చేరాలి, తప్పకుండా చేరాలి. రామయ్య ఆ లేఖను జేబులో వేసుకుని ఆ రాత్రి ఆలోచనలో నిద్రపోయాడు. మరుసటి ఉదయం రామయ్య చిన్న సంచి తీసుకొని రాజమహేంద్రవరం బయలుదేరాడు. లేఖలో ఉన్న చిరునామా చిన్న గాలి వీధి, రాజమహేంద్రవరం. కానీ అక్కడికి వెళ్ళేసరికి ప్రపంచమే మారిపోయింది. కొత్త భవనాలు, పెద్ద షాపులు, కాంక్రీట్ జంగిల్.
అయినా అతను వెతికాడు. ఒక మూలలో పాత మిఠాయి దుకాణం ఉంది. అక్కడి వృద్ధుడు గుర్తుపట్టాడు. సీత, ఆ చిన్న అమ్మాయి కదా? ఆమె తండ్రి చనిపోయాక ఆమెను అనాథాశ్రమం తీసుకువెళ్లారు. తరువాత డాక్టర్ అయ్యిందని విన్నాను బాబు. రామయ్య కళ్ళల్లో వెలుగు మెరిసింది. ఆమె ఇంకా బతికే ఉంది. ఆ దుకాణదారుడు సాయం తీసుకొని అతను ఆ అనాథాశ్రమాన్ని వెతికాడు.
అక్కడ రికార్డులో పేరు కనిపించింది, డాక్టర్ సీతామూర్తి, హైదరాబాద్. రామయ్య గుండెల్లో ఆనందం కలిసిన ఆందోళన. ఇరవై ఏళ్ల తరువాత ఈ లేఖ ఆమెకు ఏం చెబుతుందో? ఆ ఆలోచనతోనే అతను రైలెక్కాడు. చేతిలో లేఖ, మనసులో ఆశ.
హైదరాబాద్ నగరంలోని పెద్ద ఆసుపత్రిలో సీత పనిచేస్తుంది. ఆమెకు జీవితం విజయాలతో నిండినట్టే అనిపి కనిపిస్తుంది. కానీ మనసు మాత్రం శూన్యంగా ఉంది. తండ్రి తనను వదిలేశాడని, ఎవరికీ తాను అవసరం లేనట్టే అనిపిస్తూ వచ్చింది. ఆ రోజు మధ్యాహ్నం రామయ్య ఆసుపత్రికి చేరాడు. డాక్టర్ సీతామూర్తి కలవాలి, ఒక పాత లేఖ ఇవ్వాలి అని చెప్పాడు. స్టాఫ్ మొదట అనుమానపడ్డాడు.
కానీ వృద్ధుణ్ణి చూసి అమాయకంగా ఉన్నాడు అని అనుమతించాడు. సీత అతనికి ఎదురు వచ్చింది. మీరు? రామయ్య లేఖ చూపిస్తూ అన్నాడు. ఇది నీ తండ్రి నీ కోసం ఇరవై ఏళ్ల కింద రాసినదే అమ్మా. అప్పట్లో చేరలేదు. ఆమె చేతులు వణికాయి. నా తండ్రి?
కవర్ తెరిచింది. పాత కాగితపు వాసన, మసకబారిన అక్షరాలు. కానీ ప్రతి మాట గుండెల్లో నాటుకుపోయింది. నా చిన్ని సీతకు, నేను నీకోసం ఎప్పుడూ ప్రార్థించాను. నీ తల్లి లేని లోటు నేను నింపలేకపోయాను. కానీ నిన్ను వదిలిపెట్టలేదు అమ్మా. నీ భవిష్యత్తు కోసం నిన్ను దూరం చేశాను.
నీకు భారమవుతాననే భయంతో ఈ నిర్ణయం తీసుకున్నాను. నువ్వు ఎప్పుడైనా నన్ను గుర్తు చేసుకుంటే తెలుసుకో, నీ తండ్రి నిన్ను ఎప్పుడూ ప్రేమించాడు. సీత కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. ఇంతకాలం తన మనసులోనే కోపం కరిగిపోయింది. రామయ్యను చూసి మెల్లగా అంది, ఈ లేఖ నాకు కొత్త జీవితం ఇచ్చింది తాతయ్య, ధన్యవాదాలు. రామయ్య హృదయం నిండిపోయింది.
ఆమెకు నమస్కరించి మెల్లగా వెళ్ళిపోయాడు. ఆ రాత్రి సీత ఆ లేఖను మరొకసారి చదువుతుండగా కవరు వెనుక చిన్నగా రాసిన చిరునామా గమనించింది. శాంతి నిలయం, మల్కాజ్గిరి. ఇది ఏమిటో అని అనుకున్న ఆమె మరుసటి రోజు ఆ చిరునామా వెతుక్కుంటూ బయలుదేరింది. మల్కాజ్గిరి అంచున ఉన్న ఒక వృద్ధాశ్రమం నిశ్శబ్దంగా కానీ ప్రశాంతంగా ఉంది. అక్కడ నిర్వాహకురాలు
సీత పేరు వినగానే ఆశ్చర్యపోయింది. మీకోసం ఎవరో ఎదురు చూస్తున్నారు మేడం. ఆయన పేరు శేషయ్య. సీత గుండె వేగంగా కొట్టుకుంది. లోపలికి వెళ్ళగానే ఒక వృద్ధుడు కిటికీ దగ్గర కూర్చొని పుస్తకం చదువుతున్నాడు. ఆమె అడుగుల శబ్దం విన్న వెంటనే వృద్ధుడు తలెత్తి చూశాడు. అతని కళ్ళల్లో కన్నీళ్లు మెరుస్తుంది. సీత అని మెల్లగా అన్నాడు. సీత ఒక్క క్షణం మాట రావడం లేదు. నాన్న.
వృద్ధుడు తల ఊపాడు. నిన్ను వదిలేయలేదు అమ్మా. నీ భవిష్యత్తు కోసం నేను దూరం అయ్యాను. నాకప్పట్లో వ్యాధి వచ్చింది. మరికొన్ని రోజులు మాత్రమే జీవిస్తానన్నారు. కానీ దేవుడు వేరే తీర్పు ఇచ్చాడు. నేను బ్రతికిపోయా, కానీ నిన్ను మళ్ళీ కలవలేకపోయా. సీత గుండెల్లో పగిలిపోయిన భావాలు ఒక్కసారిగా కరిగిపోయాయి. ఆమె పరిగెత్తుకు వచ్చి అతన్ని కౌగలించుకుంది.
ఇరవై ఏళ్ల వేదన ఒక్క క్షణంలో కరిగిపోయింది. నాన్న, ఈ లేఖతో మీరు మళ్ళీ నన్ను తాకారు. కానీ ఇప్పుడు నేరుగా మీ దగ్గరనే ఉన్నాను. శేషయ్య నవ్వుతూ అన్నాడు. ఇప్పుడు నా లేఖ చేరింది సీత. ఆలస్యమైన ప్రేమకు చిరునామా మారదు. ఆ వృద్ధాశ్రమంలో ఆ రోజు వెలిగిన ఆ దీపం రాత్రంతా ఆరలేదు.
తండ్రి కూతురు ప్రేమ ఆ వెలుగులా చిరకాలం వెలుగుతూనే నిలిచిపోయింది. ప్రేమ ఆలస్యంగా చేరినా అది చేరడమే ముఖ్యం. లేఖ కాదు, భావం చేరితే జీవితం మారుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.